Welcome to Pramodha Vlogs. నేను మీ మోహన్ రావు ధవళేశ్వరపు. ఈరోజు నేను Vizianagaram ring road ice factory సమీపంలో గల ఓం మందిరంలో ఉన్నాను. ఇది సత్యసాయిబాబా మందిరం. ఇది చాలా సుందరంగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది. ఈ మందిరం యొక్క విశేషాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఇదే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే సత్యసాయిబాబా మందిరం, ఓం మందిరం. విజయనగరం రింగ్ రోడ్లో ఉంది. ఇది రింగ్ రోడ్ ఐస్ ఫ్యాక్టరీ సమీపంలో ఉంది. ఇది ముఖద్వారం. ఇది పైన మనకి రెండు ఏనుగులు. సర్వమత సమానత్వానికి చిహ్నమైన శ్రీ సాయిబాబా వారి జ్యోతి చిహ్నం మనం చూడొచ్చు. ఇది ఆర్చి లోపల నుంచి లోపలికి వెళ్తే, ఈ గేట్ తీసుకొని లోపలికి వెళ్తే మనం మందిరం లోపలికి వెళ్ళొచ్చు. రండి, ఇప్పుడు లోపలికి వెళ్ళి మొత్తం చూపిస్తాను. ఇలా లోపలికి ఎంటర్ అవ్వగానే మనం చూస్తే పైన పెద్ద ఓం కనబడుతుంది. నేనుండగా భయమెందుకు అని శ్రీ సత్యసాయిబాబా వారు మనకి అభయమిస్తున్నారు. లోపలికి ఎంటర్ అవుతూనే చాలా చక్కగా ఉన్నటువంటి వరండా మనకి కనిపిస్తుంది. చాలా నీట్గా పూల మొక్కలతోటి చాలా సుందరంగా ఉంది. మనం ఇలాగ ఎడం చేతి పైకి తిరిగి కొద్దిగా ముందుకు వెళ్ళంగానే మనకి ఇక్కడ వినాయకుడి గుడి కనిపిస్తుంది. ఇదంతా చుట్టూర్తా మందిరం చుట్టూర్తా గార్డెన్లా పెంచారు. చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. ఇలాగే మందిరానికి కుడివైపున వెళ్తే మనకి ఇక్కడ ఒక స్తూపం ఉంది. స్తూపం మీద అన్ని మతాలకు చెందిన చిహ్నాలు ఉన్నాయి. ఇటుపక్క చూస్తే మనకి శివాలయం కనబడుతుంది. చాలా బాగుంది శివాలయం.
ఇటు ఎడం చేతి పక్క విఘ్నేశ్వరుని దర్శనం చేసుకొని, ఇటు కుడి చేతి పక్క శివాలయంలో శివుడిని దర్శనం చేసుకొని మనం అలాగా మందిరం వైపు వెళ్తే మందిర ప్రధాన ద్వారం నుంచి మనం లోపలికి వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం స్తూపం దగ్గరికి వెళ్దాము. స్తూపం దగ్గర చూస్తే మనకి చక్రము, అగ్నితత్వము, ఇస్లాం మతానికి సంబంధించిన గుర్తు, తర్వాత క్రైస్తవ మతానికి సంబంధించిన గుర్తు, హైందవ మతానికి సంబంధించిన ఓంకారం, ఇవన్నీ మనం చూడొచ్చు. ఇలా మనం ముందుకు వెళ్ళినట్లయితే మందిరం మధ్యలో మనకి ప్రధాన ద్వారం కనిపిస్తుంది. కిందన వరండా కాకుండా పైన మందిరానికి చుట్టుపక్కల కూడా ఇంకొక వరండా ఉంది.
ద్వారానికి ఇరుపక్కల ద్వారపాలకులు ఉన్నారు. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా 108 కోట్ల శ్రీ సత్యసాయి లిఖితనామ జపం మహాయజ్ఞం జరిగింది.
ఇక్కడ బాబాగారు చెప్పినటువంటి మార్గదర్శక సూత్రాలు ఇక్కడ ఒక బోర్డు మీద రాసి పెట్టారు.
ప్రతివారు ఆచరించదగ్గ దైవత్వమునకు 10 మార్గదర్శక సూత్రములు అని చెప్పేసి బాబాగారు మనకి 10 సూత్రాలను ఇచ్చారు. ఈ 10 సూత్రాలను కనుక మనం పాటిస్తే జీవితం చాలా ఆనందమయంగా ఉంటుంది.
నేను చుట్టూ ప్రదక్షిణ మార్గంలో నుంచి ఎడం చేతి పక్క నుంచి ఇలా వచ్చాను ముందుకి.
ఎడం చేతి పక్క ఒక గుమ్మం ఉంది మందిరంలోకి. ఇటు బయటకు వస్తే చిన్న రామ మందిరం ఒకటి, సీతారామ లక్ష్మణులు చిన్న మందిరంలో మనకి దర్శనమిస్తారు. ఇందాక మనం వినాయకుడి గుడి చూసాం కదా, దానికి వెనుక పక్క అనమాట ఇది. ఇక్కడ చూస్తే మనకి సీతారామ లక్ష్మణులు కనిపిస్తున్నారు. ఇది ముఖద్వారం కాదు, ఎడం చేతి పక్క నుంచి ఉన్న ద్వారం నుంచి లోపలికి వచ్చాను. చూస్తే ఇక్కడ మనకి కుర్చీలో ఆశీనులైన శ్రీ భగవాన్ సత్యసాయిబాబా వారు మనకి పాలరాతి విగ్రహం కనిపిస్తుంది. నిలువెత్తు విగ్రహం చాలా సుందరంగా ఉంది. మందిరం లోపల చూస్తే పైన గ్లో సైన్ బోర్డ్స్ తోటి బాబాగారు చెప్పిన సూక్తులన్నీ ఒక్కొక్క సూక్తి ఒక్కొక్క బోర్డు లాగా పెట్టారు. మధ్యలో ఒక్కొక్క స్తంభం మీద చాలా అందమైన శిల్పాలు, దేవతామూర్తుల శిల్పాలని చెక్కి పెట్టారు. చాలా బాగుంది. మనం చూడొచ్చు గ్లో సైన్ బోర్డ్స్. బాబాగారు చెప్పిన దివ్యవాక్కులన్నీ కూడా ఇక్కడ రాసి ఇలా గ్లో సైన్ బోర్డ్స్గా పెట్టారు. ప్రతి స్తంభం మీద కూడా ఒక దేవతామూర్తిని పెట్టారు. ఋషులు, దేవతలు విగ్రహాలు పెట్టారు. బాబాగారు మనకి ప్రధానంగా లవ్ ఆల్ సర్వ్ ఆల్ అని మనకి చెప్పారు. అంటే అందరినీ ప్రేమించండి, అందరికీ సేవ చేయండి అని మనకి బాబాగారు ప్రబోధించారు.
ఇప్పుడు మనం చూస్తుంది బాబాగారి ప్రధాన మందిరం. పైన ఆర్చిలాగా పెట్టారు, మధ్యలో శివపార్వతుల విగ్రహాలు పెట్టారు. మందిరంలో బాబాగారు పాలరాతి శిల్పం కూర్చొని ఉన్నట్టుగా మనల్ని దీవిస్తున్నట్టుగా చాలా బాగుంది. నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. నిజంగా బాబాగారిని నిజంగా చూస్తున్నట్టుగా అనిపించింది నాకైతే. మనసు తన్మయత్వంగా అనుభూతి పొందింది. ఎదురుగుండా మనకు వినాయకుడు విగ్రహాలు పెట్టారు. నేను వెళ్ళే టైంకి ఇంకా కార్యక్రమాలు ప్రారంభం కాలేదు. పైన సీలింగ్లో కూడా గ్లో సైన్ బోర్డ్స్ తోటి మనం ఇందాక స్తూపం మీద చూసిన గుర్తులన్నీ కూడా ఇలా గ్లో సైన్ బోర్డ్స్ తోటి సీలింగ్లో పెట్టారు. అన్నీ భజనకి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేశారు. ఇప్పుడే కాసేపట్లో భజన బిగిన్ అవుతుంది. ఈ మందిరం మనం పూర్తిగా ముఖద్వారం నుంచి చూస్తే ఇలా ఉంటుంది మనకి. మందిరం పైన ఆర్చ్ చాలా శిల్పకళతోటి బాగా చేశారు. మధ్యలో శివపార్వతుల్ని ఉంచారు. నేనుండగా భయం ఎందులకు అని బాబాగారు మనకి అభయం ఇస్తున్నారు. ఇప్పుడే ఒకళ్ళొకళ్ళు వస్తున్నారు, వచ్చి భజన ప్రారంభం చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. నేను వచ్చే టైంకి ఇంకా అలంకారం కూడా పూర్తిగా చేయలేదు. తర్వాత అలంకారం అంతా చేశారు. పక్కన బాబాగారు కుర్చీకి వెండి తొడుగులు, గొడుగు ఇవన్నీ పెట్టారు. శ్రీ సత్యసాయి సేవా సమితి నిర్వాహకులు గుల్లిపల్లి సన్యాసి నాయుడు గారు ఈ కార్యక్రమాలన్నీ పర్యవేక్షిస్తున్నారు. భజన కార్యక్రమం బిగిన్ అవుతుంది.
పేరు ఎం నాగ శ్రీ విద్య. నేను బాల వికాస్ గ్రూప్ 1 చదువుతున్నాను. మా గురువు గారి పేరు రమేష్ గారు. నేను ఇప్పుడు చెప్పబోయేది అన్నీ తెలుసు. ఒక ఇంటిలో ఇద్దరు భార్యాభర్తలు నిద్రపోతున్నారు. అర్ధరాత్రి వేళ ఒక దొంగ వాళ్ళ ఇంటి గోడకు కన్నం త్రవ్వుతున్నాడు. అయితే భార్యకు చప్పుడు అయ్యింది. భార్య భర్తను లేపి, ఏమండి, మన గోడకు దొంగ కాబోలు, మన గోడకు కన్నం త్రవ్వుతున్నాడు అన్నది. భర్త కళ్ళు తెరవకుండానే.
దివ్య పాదపద్మములకు అనంతకోటి నమస్కారాలు సమర్పించుకుంటూ ఆత్మీయులందరికీ సాయిరాం. మనందరికీ పరిచయమే. స్వామివారి యొక్క 98వ జన్మ దినోత్సవ వేడుకల్లో భాగంగా 98 రోజులు స్వామివారి దివ్య పాదుక మహోత్సవాలు ఆగస్టు 3వ తేదీన ప్రారంభించుకున్నాం. మన సమితి పరిధిలోని కొన్ని భజన మండలిని కలుపుకుంటూ భక్తుల గృహాల్లో ప్రతిరోజు ఓంకార సుప్రభాత నగర సంకీర్తనలు, సాయంకాలం నామ సంకీర్తన ఎంతో ఆనందంగా ప్రేమయంగా భక్తి శ్రద్ధతో ఒక పండుగ వాతావరణంలో నిర్వహించుకున్నాం. మరి అందులో భాగంగా ఈరోజు 26వ రోజు గురువారం. అదేవిధంగా ఈరోజు సాయి సోదరులు కృష్ణరాజు లక్ష్మి గారు మన ఓమందిరంలోని పాదుకల పూజ నిర్వహించుకున్నారు. అదేవిధంగా ఓంకారం సుప్రభాతం నగర సంకీర్తన, అలాగే గురుపాదుక పూజ, అష్టాదశ పూజ, షిరిడి సాయినాథునికి సత్యసాయినాథునికి ఉత్సవమూర్తులకు క్షీరాభిషేకం, సాయంకాలం వేదపఠనం నామ సంకీర్తన ఎంతో ఆనందంగా ప్రేమయంగా భక్తి శ్రద్ధలతో అత్యధిక సంఖ్యలో భక్తులందరూ కూడా పాల్గొని నిర్వహించుకున్నాం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్న సాయి సోదరి సోదరులు అందరూ కూడా స్వామివారి యొక్క దివ్యమైన భవ్యమైన అనుగ్రహాశీస్సులు ఇవ్వాలని స్వామివారిని వేడుకుంటూ, అదేవిధంగా ఈరోజు పాదుకల పూజ నిర్వహించుకున్న సాయి సోదరులు కృష్ణరాజు గారు, లక్ష్మీ గారి కుటుంబ పిల్లలందరికీ స్వామివారి అనుగ్రహాశీస్సులు ఉండాలని స్వామివారిని వేడుకుంటూ, మరి.
రేపటి రోజు సాయి గాంధీ భాస్కర్ రావు గారు గాజువాక, అలాగే 28ని సాయి ప్రసాద్ అండ్ ప్రసన్న వీరు మన శంకరమఠం, ఇక్కడ శంకరమఠం ఎదురుగా సమరా రెసిడెన్సీ ఉంది. అందులో ప్లాట్ నెంబర్ 201 వారి గృహంలో ఉన్నది.
ఇప్పుడు బాబా గారికి దివ్యహారతి ప్రారంభం కాబోతుంది.
ఇప్పుడు బాబాగారి దివ్య పాదుకల్ని అందరి శిరస్సు మీద ఉంచి ఆశీర్వాదం పొందుతున్నారు.
సాईश्वराय విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్.
సాईశ్వరాయ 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 విద్మహే.